Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి పంచదార శారీస్ అండి. క్లాత్ అయితే కనుక ప్యూర్ జార్జి క్లాత్తో వస్తున్నాయి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. షెబోరి డిజైన్ ఉంటుందండి శారీ మొత్తం కూడాను. ఇవైతే కనుక వాషబుల్ శారీస్ అండి. మీరు ఎలా వాష్ చేసుకున్నా ఏమాత్రం పోవటం అయితే జరగదండి. బోర్డర్లో వచ్చేసి ఈ విధంగా డిజైన్ అనేది ఉంటుంది. బ్లౌజ్కి కూడా చక్కగా హ్యాండ్స్కి డిజైన్ అయితే వస్తుందండి. ఇలా స్టోన్ కాంబినేషన్ వస్తుంది, చూపిస్తుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక. శ్రావణ మాసం స్పెషల్ శారీస్ ఉండి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టైం మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేవి షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే మా మనీ శారీస్ని అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. కలర్స్ చూసారు కదండి, అన్ని కలర్స్ కూడా ఏ కలర్కి ఆ కలరేనండి. చాలా చాలా బాగుంది. ఇది dark navy blue and white combination. Blouse ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక. మెత్తగా ఉంది అండి శారీస్ అయితే కనుక. ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి పెసర గ్రీను, నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ విధంగా ఉంటుంది బాంద్రీ డిజైన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇటుకరా కలర్. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. Thanks for watching friends. In the next video.